లంకె బిందెలు పేరుతో శఠగోప. పట్టుబడిన పాత నేరస్తులు, ఒక కారు, 7 సెల్ ఫోన్లు, 1.7 లక్ష రూపాయలు నగదు స్వాధీనం. ఏడుగురు అరెస్టు. ఆనందపురం, జనవరి 20, ఆంధ్రప్రభ. దొంగబాబా మరొక ఆరుగురుతో కలిసి లంకె బిందెలు పేరుతో నలుగురికి మాయమాటలు చెప్పి మోసగించి వారి వద్ద నుండి 28 లక్ష రూపాయలు టోకరా వేసి శఠగోపం పెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇందుకు సంబంధించి సోమవారం స్థానిక సిఐసిహెచ్ వాసునాయుడు అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. లంకె బిందెలు పేరట తాము దొంగ బాబా మాయలో పడి మోసపోయామంటూ ఈ నెల 17న సాయంత్రం మండలంలోని బంటుపల్లి కల్లాలకు చెందిన ఎడ్ల అప్పలరాజుతో పాటు మరొక ముగ్గురు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు రంగంలోకి దిగిన అనంతపురం పోలీసులు బృందాలుగా ఏర్పడి విచారణ చేపట్టారు. దీంతో అసలు బాగోతం గుట్టురట్టయింది. 2 నెలల క్రితం అప్పలరాజుకు మండలంలోని వేమగొట్టిపాలెంకు చెందిన కొండ్రోతు తాతారావు ద్వారా యోగేంద్ర బాబా అలియాస్ పైడిపాటి వెంకట భార్గవ్ రాధ 35 పరిచయం అయ్యాడు. పూజలు చేస్తే లంకెల బిందెలు లభ్యమవుతాయని దొంగ బాబా నమ్మించాడు. దీనికి లక్షల్లో డబ్బులు ఖర్చు అవుతాయనడంతో అప్పలరాజు మరో ముగ్గురు కలిసి బాబాకు ఒక్కొక్కరు 7 లక్షలు చొప్పున 28 లక్షలు ముట్టజెప్పారు. ముందస్తు ప్రణాళిక ప్రకారం దొంగ బాబా ఆనందపురంలో ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. అనంతరం ఆనందపురం మండలం గుడిలోవలో నిర్మానుష్య ప్రాంతంలో రాళ్లతో నింపిన నకిలీ లంకెల బిందెలను పాతిపెట్టారు.